నీకు ఇంతవరకు నేను రెస్పెక్ట్ ఇచ్చిన, ఓకే? పరంబోకు లంజా, నీకు ఇంతవరకు నేను రెస్పెక్ట్ ఇచ్చిన, ఓకే? వాళ్ళు ఎవరో ట్రోలింగ్ చేస్తా నాకు సంబంధం లేదు. పరంబోకు లంజా, నువ్వు ట్రోలింగ్ పెట్టి, ఓకే? నీకు ఫ్యామిలీ లేదు లంజా, నిన్ను కువైట్లో ఇడిచిపెట్టేసినారు. నేను ఎదవ తక్క.
ఏంట్రా మీ ఇంట్లో ఆడోళ్ళు ఇలా నాలా బజార్ తెగించాడ్రా? ఏం బజార్ ఆటలాడినాను రా కొజ్జా నా కొడక, లంజుకు పుట్టిన నా కొడక, ఏం బజార్ ఆటలాడినాను బాగున్నా నా కొడక? నీ అమ్మ బాగుంటే నీ ఒరిజినల్ ఫోటో పెట్రా పూక. టీడీపీని వీళ్ళని అంటావు నువ్వు, నీ బతికెంతరా ఫస్ట్ కొజ్జా నా కొడక. చూడు, నన్ను బజార్ దాన్ని అంటే నేను బజార్ దాన్ని అయిపోను సరేనా? నీ ఇంట్లో పెద్ద పతివ్రత శిరోమణులు పూకుంటా అనుకోపోరా కొజ్జా నా కొడక. నేను కాదు బజార్ దాన్ని, నీ ఇంట్లో వాళ్ళు బజార్ వాళ్ళు, అది వేసుకో ఫస్ట్. లంజి పుట్టి నా కొడక, నువ్వు మీ అమ్మ కడుపులో పుట్లా. ఫేక్ ఐడి పెట్టి నా కామెంట్లు పెట్టే ప్రతి ఒక్క కొజ్జా నా కొడుక్కి వాళ్ళంతా వాళ్ళ అమ్మకు సక్రంగా పుట్లా వాళ్ళు. నా కొడకల్లారా మీ బతుకులకి మళ్ళీ నన్ను బజార్దంటారు. బజార్ దాన్నో పతివ్రత శిరోమన్నో భగవంతుడి తెలుసు సరేనా? నీ అంత బజార్ మాటలైతే నేను మాట్లాడలా సరేనా? ఒక ఆడదాన్ని అనే ముందు బ్రో చూడు, ఒక ఆడదాన్ని అనే ముందు మీ ఇంట్లో ఆడవాళ్ళని చూసుకో సరేనా? గట్టిగా పట్టుకుంటే రెండో దానికి ఏడుస్తావా? ఏం పట్టుకుంటావురా పూక, ఏం పట్టుకుంటావా? మొగోడు అయితే పట్టుకొని మాట్లాడు కొజ్జా నా కొడక, కామెంట్లు పెట్టేది కాదు సరేనా? లుచ్చా నా కొడకలారా మీరు మీ బతుకులు ఎంత, మీ బతుకులు ఎంతరా ఫస్ట్ బేకార్ నా కొడకలారా. బజార్ నువ్వురా బజార్ నా కొడుకువి, నువ్వు పెద్ద బజార్ నా కొడుకువి, పెద్ద భోగం నా కొడుకువి సరేనా? నీ బ్రతుక్కి నీ ఫోటో పెట్టి నువ్వు నీ tik tok లో నీ ఫోటో పెట్టుకోలేనంత బతుకులేని నా కొడుకు నువ్వు. మళ్ళీ ఇంకొక ఆడదాన్ని నువ్వు బజార్ దాన్ని నీ బతుక్కి. రే ఒకటే నా కొడకల్లారా, అందరు నన్ను నాకు ఇలా కామెంట్లు పెట్టే ప్రతి ఒక్క నా కొడుకుని ఇదే మాట అంట. మనుషులు పుట్ల మీరు, నక్కలు జంతువులు దెంగితే మీరు పుట్టినారు నా కొడకల్లారా మీరు. అవి జంతువుల కన్నా విశ్వాసం ఉంటాయి, జంతువులన్నా నీతి నిజాయితీగా మాట్లాడతారు. మీకేం రాకు మడ్డ నొప్పే లుచ్చా నా కొడక, మీకేం నొప్పే? గుద్ద మూసుకొని చూస్తే చూడండి సరేనా? వీడియోస్ నచ్చితే చూడండి, లేదంటే నా వీడియోస్ వచ్చినప్పుడు బ్లాక్లో దెంగండి ఐడి, ఓకేనా? అమ్మ సరేనా? మీకు అంత వగుంటే డైరెక్ట్గా వచ్చి మాండి ఓకేనా? గుద్దులో మాట్లాడినా వాళ్ళు కామెంట్లు పెట్టేసి బతికిపోయేది కాదు. డేరుగా ఇటు నేను ఎట్ట పెట్టినట్టు పెట్టిరా లుచ్చా నా కొడక సరేనా? పెట్టి మాట్లాడు కొజ్జా నా కొడకల్లారా. అందరినీ అల్లా బ్రో, అందరినీ అల్లా. ఈ లుచ్చా నా కొడుకు నన్ను బజారు ముండా అన్నాడు. పెద్ద బజారు నా కొడుకురా నువ్వా, పెద్ద భోగం నా కొడుకు, బేవర్స్ నా కొడుకు. నీ బ్రతుక్కి నీ ఫోటో పెట్టుకోలేనోడివి నువ్వు మళ్ళీ ఇంకొకరు నీతులు చెప్పి ఇంకొకరి గురించి మాట్లాడుతున్నావు. ఫస్ట్ నీ ఇంట్లో చూసుకోపోనానా, నీ ఇంట్లో చూసుకోపో. ఆడోళ్ళు బజార్లో ఉండారో లేదంటే పతివ్రత శిరోమణులు గడప కూడా దాటకుండా ఉండారో చూసుకొని మళ్ళీ మాట్లాడు లుచ్చా నా కొడకల్లారా.